అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఆగస్టు నెలలో పంపిణీ చేయటువంటి రేషన్ పంపిణీపై కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరికైతే ఒకేసారి రెండు నెలల రేషన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ కార్డులకు డబ్బులు కూడా ఇస్తామని చెబుతూ ఉన్నారనమాట. ఇక రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి పూర్తి అప్డేట్స్ ఏంటి, అలాగే ఆగస్టు నెలలో ఏ విధంగా రేషన్ పంపిణీ ఉంటుంది అంటే ఇంటింటికి రేషన్ అనేది పంపిణీ పంపిణీ చేస్తామని చెబుతూ ఉన్నారు. ఇక ఆగస్టు నెలలో ఇంటింటికి రేషన్ పంపిణీ ఉంటుందా, లేకపోతే మనమే రేషన్ దుకాణానికి వెళ్ళి ఈ నెలలో ఏ విధంగా తెచ్చుకున్నాము ఈ జూలై నెలలో అదే విధంగా తెచ్చుకోవాల్సి ఉంటుందా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి మీకు అందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కిందనే ఉంది, ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న లైక్ బటన్ లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా బాణం గుర్తు పైనటువంటి షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేయండి వీడియోని, వారు కూడా మీతో పాటు తెలుసుకుంటారు. అంతేకాకుండా కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి వీలవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవడం అవుతుంది. దయచేసి ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచిత రేషన్ అయితే పంపిణీ చేస్తున్నాయి. ఇక ఈ జూలై నెలలో మనకు చూసుకుంటే రేషన్ పంపిణీ ఎలా సాగింది అంటే గత ప్రభుత్వం మనకు ప్రవేశపెట్టినటువంటి రేషన్ వాహనాలను అయితే నిలిపివేయడం జరిగింది. ఇక ఈ రేషన్ వాహనాల ద్వారా ఇంటింటికి రేషన్ డెలివరీ అనేది చేయకుండా రేషన్ వాహనాలను అయితే తీసేశారు. దీనిపైన చాలా మంది ప్రజలు ఏంటంటే మాకు ఇంటింటికి రేషన్ అంటే గ్రామంలో ఒక చోటుకు వస్తారు, వారు కూడా అప్పట్లో ఇంటింటికి ఇచ్చేవారేం కాదు, సిగ్నల్ రాలేదు లేకపోతే మరేదైనా ఇతర కారణాలు చెప్పేవారు. వీధిలో ఒక దగ్గరకు వచ్చేది మనకు రేషన్ బండి, అక్కడి నుంచి అందరూ కూడా రేషన్ అనేది తీసుకునేవారు అనమాట. ఈ నేపథ్యంలోనే రేషన్ పంపిణీకి సంబంధించి ఈ వాహనాలు అనవసరం అని చెప్పి పక్కన పెట్టేసింది మన కొత్త ప్రభుత్వం. ఇక మళ్ళీ కూడా చాలామంది ప్రజలు ఏంటంటున్నారంటే ఈ రేషన్ వాహనాలు వస్తే బాగుంటుంది, ఎందుకంటే వికలాంగులు వృద్ధులకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ రేషన్ వాహనం అనేది. కాబట్టి రేషన్ వాహనాలను మళ్ళీ పెడితే బాగుంటుందని ప్రభుత్వానికైతే విన్నవించడం జరుగుతుందన్నమాట. ఇక దీనిపైన ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక మళ్ళీ కూడా ఈ రేషన్ వాహనాలను ప్రవేశపెడతారా లేదా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇంటింటికి రేషన్ అనేది ఇస్తారా ఇవ్వరా అనేసి ఇప్పటికే గిరిజన ప్రాంతాల్లో మన మంత్రి సంధ్యారాణి గారు ఈ రేషన్ వాహనాలను నిలిపివేయాలని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ జూలై నెలలో మనకు ఎక్కడో ఒక చోట రెండు చోట్ల మాత్రమే ఈ రేషన్ వాహనాలు అయితే ఉన్నాయి. మిగిలిన చోట్లంతా కూడా రేషన్ అనేది రేషన్ దుకాణానికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ బియ్యం అనేది తెచ్చుకోవడం జరిగిందనమాట. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఉన్నారో, అంటే ఇప్పటికే రేషన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఈ జూలై నెలలో మనకు రేషన్ బియ్యం తప్ప ఎటువంటి సరుకులు అనేది ఇవ్వలేదన్నమాట. అంటే ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేదు. ఇక వచ్చే నెలలో ఖచ్చితంగా ఆగస్టు నెలలో రేషన్ బియ్యంతో పాటు ఐదు రకాల సరుకులను పంపిణీ చేస్తామని ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రేషన్ బియ్యంతో పాటు కందిపప్పు, చక్కెర. ఇక బహిరంగ మార్కెట్లో కందిపప్పు ధర చూస్తే సామాన్యుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయన్నమాట. అంటే మనకు ఎటు చూసినా కూడా సామాన్యుడు తినలేని పరిస్థితిలో కందిపప్పు అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఆలోచించి ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రతి పేదవాడు కూడా మనకు అన్ని అన్నిటికీ కూడా అర్హత ఉండాలనే ఉద్దేశంతోనే మనకు రేషన్ దుకాణాల ద్వారా తక్కువ ధరకే వచ్చే నెల ఆగస్టు రేషన్ పంపిణీలో కందిపప్పు, నూనె, గోధుమ పిండి, రాగి పిండి, రాగులు, మనకు బియ్యానికి బదులు రాగులు అనేటివి ఇస్తారనమాట, నూనె, ఈ ఐదు రకాల సరుకులను కూడా పంపిణీ చేయనున్నట్లు ఏపీ కూటమి ప్రభుత్వం అయితే తెలిపింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా వచ్చే నెల రేషన్ బియ్యంతో పాటు ఈ ఐదు రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తారు. ఇక దీంతో పాటు గత అంటే ఈ నెలలో ఎవరైతే జూలై నెలలో రేషన్ అనేది తీసుకోలేదో ఈ జూలై నెల రేషన్తో పాటు మనకు ఆగస్టు నెల రేషన్ రెండు కలిపి రెండు నెలల రేషన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మీదట అలా చేయొద్దండి, ఎందుకంటే రేషన్ పంపిణీపై చాలా రేషన్ ప్రతి నెల కూడా రేషన్ అనేది తీసుకోకపోతే మీ యొక్క రేషన్ కార్డులు రద్దు చేస్తామని కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది మన కూటమి ప్రభుత్వం. అలాగే ఎవరైనా సరే రేషన్ బియ్యాన్ని అమ్మితే కూడా చర్యలు ఉంటాయని కూడా ప్రభుత్వానికి కనుక తెలిస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయని కూడా మనకు కూటమి ప్రభుత్వం అయితే తెలిపింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ విషయంలో అయితే జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ నెల అన్నమాట చివరి నెల, ఒకేసారి రెండు నెలల రేషన్ ఇచ్చేది. తర్వాత వచ్చే నెల నుంచి ఆగస్టు నుంచి తప్పకుండా ప్రతి నెల కూడా మీరు రేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రేషన్ కనుక తీసుకోకపోతే మీకు రేషన్ అయితే గత వచ్చే నెల నుంచి కూడా రేషన్ కార్డే రద్దు అవుతుంది అనమాట. ప్రతి నెల కూడా రేషన్ అనేది తీసుకోకపోతే ఇక ఈ రేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆగస్టు నెలలో అయితే ఈ విధంగా రేషన్ పంపిణీ అయితే ఉంటుంది. ఇక దీంతో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఉన్నారో వారికి రాబోయే రోజులలో, అంటే ఇప్పట్లో ఈ ప్రతిపాదన వచ్చింది, గతంలోనే వచ్చినా కూడా ఇప్పుడు మళ్ళీ కూడా తెరపైకి వచ్చిందనమాట ఈ ప్రతిపాదన. ఎవరైతే రేషన్ బియ్యం వద్దనుకుంటారో, అంటే ఎందుకంటే ఈ రేషన్ దందా అనేది బ్లాక్ మార్కెట్ ఎక్కువైపోయిందనమాట. ఈ రేషన్ బియ్యం ఇప్పటికే మనకి ఎక్కడ చూసినా కూడా కేసులు అయితే నమోదు చేస్తున్నారు. ఇక మన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా దీనిపైన అయితే సీరియస్ అయ్యారనమాట. కాబట్టి ఈ రేషన్ అక్రమ రవాణాను, రేషన్ బియ్యం అక్రమ రవాణాను అరికట్టాలంటే తప్పకుండా ఈ బియ్యం విధానాన్ని తీసేసి రేషన్ కార్డుకు డబ్బులు ఇస్తే, ఎందుకంటే పేద ప్రజలు కూడా ఈ రేషన్ బియ్యం తీసుకుంటున్నా కూడా చాలా మంది తినడం లేదు. ఈ రేషన్ బియ్యాన్ని బయట బహిరంగ మార్కెట్లో అమ్మేసి తర్వాత ఆ డబ్బులకు సరిపడా మంచి బియ్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. సన్న బియ్యాన్ని తినడానికి సన్న బియ్యాన్ని కొనుగోలు చేసుకుని ఆ బియ్యం అయితే తింటున్నారన్నమాట. ఇక ఈ రేషన్ బియ్యం అయితే తినట్లేదు. దీనిపైన మళ్ళీ కూడా ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు పంపి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ బియ్యం నిల్వలు ఎక్కువగా ఉన్నాయన్నమాట గోడాముల్లో. దాన్ని బట్టే మనకు ఉచిత బియ్యం కూడా పంపిణీ చేస్తుంది మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి మనకి రేషన్ పంపిణీకి బదులు, అంటే రేషన్ బియ్యానికి బదులు కేజీకి ఒక రేట్ అనేది ఫిక్స్ చేసి దానికి బట్టి రేషన్ కార్డుదారులకు డబ్బులు అయితే వేస్తారు. అకౌంట్లోకి డబ్బులు వచ్చే విధంగా కూడా మనకు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి ఆగస్టు నెల రేషన్ పంపిణీకి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.